Hi friends.
Hello friends.
చూడండి, ఇద్దరు హీరోయిన్లు, ఒక హీరో.
మధ్యలో కమెడియన్.
<laughs> ఎడిటరు, డైరెక్టరు నాని కట్ట. లొకేషన్ లోకి వచ్చి సాంగ్ అంతా పూర్తి చేసుకున్నామండి. ఈ రోజు త్వరలో రిలీజ్ కాబోతుంది. మీ అందరి కోసం మంచి సాంగ్, సూపర్ హిట్ సాంగ్ మీకోసం త్వరలో రిలీజ్ కాబోతుంది. చూడండి, కామెంట్ చేయండి. మన హీరోయిన్, పాత హీరోయిన్, తర్వాత రాధ, కొత్త హీరోయిన్, రోజా, ఆమని.
ఆమని, ఆమని, సో రోజా కలర్ లో ఉంది సేమ్.
వీళ్ళిద్దరు? <laughs> కాబట్టి జగపతి క్యారెక్టర్ నాది. శుభలగ్నం సినిమాలో గల్లు గల్లు గజ్జి కట్టిన మూవీ సాంగ్ చేశాము. మీరు తప్పకుండా చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్గా ఉండాలని మేము కోరుకుంటున్నాము. నాని గారు మాట్లాడతారు.
ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్పేదే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కష్టపడి నేనైతే డైరెక్షన్, కెమెరా, ఎడిటింగ్ చేస్తాను. వీళ్ళంటే నా గురించి చెప్పరు కాబట్టి నా డబ్బా నేనే కొట్టుకుంటానండి. సో అదనమాట. వీళ్ళు వచ్చేసి హీరోగా, హీరోయిన్స్ గా ఈ మధ్య సుధాకర్ అన్న ఇద్దరు హీరోయిన్లతో చేస్తున్నాడు. కొత్తగా రాధా ఎంట్రీ ఇచ్చింది సుధాకర్ అన్న టీంలోకి. సో అందరు కలిసి చేసుకుంటున్నాము. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇప్పటి వరకు కనిగిరిలో మా ఏరియాలో మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. సో ఇంకా ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మీ ఆదర అభిమానాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా All Time Entertainments, Radha Ideas, DSP channel, my YouTube short film. అక్క నీదేంది అక్క, కొత్తగా పెట్టావు కాబట్టి?
ముద్ద నిర్మల.
ముద్దా నిర్మల అంటే ఛానల్ పేరు అదా? సో ఛానల్ పేరు. సో ఈ నాలుగు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మమ్మల్ని ఇంకా మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మమ్మల్ని, మా సాంగ్స్, మా యాక్టింగ్ స్కిల్స్, మా డ్యాన్స్ చూడాలనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎన్నో వీడియోస్ వస్తాయి, రాబోతున్నాయి, వచ్చున్నాయి కూడా. అన్నిటిని పెట్టుకొని చూస్తూ ఉండండి. ఓకేనా? Thank you so much.
Bye.
Bye.
Heroines మాట్లాడతారు, ఇద్దరు మాట్లాడండి కదా.
ఆంటీ మాట్లాడండి. సేమ్ ఆంటీ లాగానే ఉంది. మీరు చెప్పండి, అవునా ఉందా లేదా చెప్పండి, మీరు కామెంట్ లో తెలియజేయండి.
ఓకే.
ఇప్పుడు ఇంటికి పోయేది అయిపోయింది.
రాధా గారు మాతో మా టీంలో చాలా కష్టపడుతున్నారు, ఎండ అనుకోకుండా. తిరుపతి తనది కాబట్టి హీరోయిన్, పాత హీరోయిన్ నిర్మల గారు, కట్ట నాని గారు, మేము కలిసి టీమ్గా ఎన్నో సాంగ్స్ చేస్తున్నాము. మీరు ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి మీకు. ఓకే, ఇప్పుడు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ ద్వారా తెలపండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు వ్యూస్ వచ్చేలాగా మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కెమెరా ముందు ఉంది వీళ్ళిద్దరినే కాదండి, కెమెరా వెనక నన్ను కూడా గుర్తించాలని
ఏయ్.
ఈ రోజు అయితే
కోరుకుంటున్నా.
కష్టమంతా తనదే. మేము కెమెరా ముందు ఉండేవారమే కానీ
వీళ్ళు ఎంత బాగా చేసినా, వీళ్ళు ఎంత బాగా చేసినా, లొకేషన్ ఎంత బాగున్నా కూడా తీసే విధానంలో ఉంటది కాబట్టి తీసే నన్ను మీరు గుర్తించాలని మరీ మరీ డబ్బా కొట్టుకుంటున్నా.
<laughs> మాత్రం నిజమే. ఈ రోజు
కాదు, మనస్ఫూర్తిగా చెప్తుంటే డబ్బా ఏమి కాదండి, చాలా కష్టపడుతున్నా. డబ్బా కొట్టడమే కాదు, ఇంత ఎండలో కష్టపడి పడుకొని ఇంకా మేకింగ్ వీడియోస్ మీకు పెడతాం చూడండి, తప్పకుండా మేకింగ్ వీడియోస్ చూడండి, కామెంట్ ద్వారా మీరు తెలియపరచండి. Okay, bye.
కార్యక్రమం ఇంతటితో ముగిసింది. బాయ్.
బాయ్.
Bye bye.